శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెబుతున్నాను అంటే పాపం చాలామంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి? ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి సంబంధించి ఉన్న నక్షత్రాలు మఘా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, అలాగే ఉత్తరా నక్షత్రం. ఈ నక్షత్రాల వాళ్ళు ఏ ఏ అక్షరాలు వారి యొక్క నక్షత్రానికి వస్తాయి, ఏ పాదానికి ఏ నక్షత్రం వస్తుందని చూసినట్టయితే మఘా నక్షత్రంలో ఉన్నటువంటి ఒకటో పాదానికి మా అనే అక్షరం, రెండో పాదంలో ఉన్నటువంటి వారికి మీ, మూడో పాదంలో ఉన్నటువంటి వారికి ము, నాలుగో పాదం ఉన్నటువంటి వారికి మే. అలాగే పుబ్బా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి వారికి మో, రెండో పాదం ఉన్నటువంటి వారికి ఠ, మూడో పాదంలో ఉన్నటువంటి వారికి టీ, నాలుగో పాదం ఉన్నటువంటి వారికి టు. అసలు ఈ టా, టీ, టు అనేటువంటివి చాలా తక్కువ పేర్లు, కానీ ఆ నక్షత్రంలో పుట్టారు కాబట్టి పెట్టాలి కాబట్టి చాలామంది టెండూల్కర్ అని. టెండూల్కర్ అంటే క్రికెటర్ పేరు కాదండి. చాలామందికి ఏదో డౌట్ ఉంటుంది, మా అబ్బాయికి ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం అండి, టే వచ్చింది, ఏం పేరు పెట్టాలి అని అడిగారు. టెండూల్కర్ అని పెట్టండి అమ్మా అంటే మేము సచిన్ ఫ్యాన్స్ కాదండి అన్నారు. ఇది సచిన్ ఫ్యాన్స్ ఎవరో కాదు, టెండూల్కర్ మహర్షి ఉన్నాడు ఒక ఆయన. కాబట్టి జన్మనామంలో టే వచ్చింది కాబట్టి మహర్షి పేరు జస్ట్ నామ మాత్రానికి పెట్టవచ్చు, వ్యవహార నామం మాత్రం పనికి రాదు. కాబట్టి ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి మఘా నక్షత్రం వాళ్ళు ఎలాంటి ఈ యొక్క రెమెడీస్ తీసుకోవాలి, తీసుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చూసుకుందాం. ఈ యొక్క మఘా నక్షత్రంలో ఉన్నటువంటి వారికి చాలా దేవాలయాలు కొండపైన ఉంటాయి కదా, ఈ కొండపై ఉన్నటువంటి దేవాలయాల్ని సందర్శించడం మంచిది సంవత్సరంలో ఒక్కసారన్న. అంటే యాదగిరిగుట్ట దగ్గరలో ఉంది, వెళ్ళి సందర్శించండి. సింహాచలం అప్పన్న కొండ ఉంది, వెళ్ళి సందర్శించండి. సింహాచలం లాంటివి, అప్పన్న కొండ లాంటివి, ఇట్లాంటివి తిరుమల లాంటివి దగ్గరలో ఉంటే వెళ్ళి మఖా నక్షత్రం వాళ్ళు సందర్శించడం మంచిది. రెండవది ఏమిటంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి మంచి ఆశీర్వాదం వీళ్ళకి ఎప్పుడూ ఉండాలి. ఛీ, వీడు ఎందుకు పుట్టాడ్రా నా కడుపున అనే విధంగా ఎవరూ నడుచుకోకూడదు. వాళ్ళ కాళ్లకు పాదసేవ చేయడం, శుశ్రూష చేయడం, ఇలాంటివి విశేషమైన సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క పుబ్బా నక్షత్రంలో ఉన్నటువంటి వారికి ఏంటంటే ఎవరైనా సరే సంగీత విద్వాంసులకి కానీ, లేదా ఎవరైనా కళాకారులకు కానీ, అలాగే కవులకు కానీ వీళ్ళు కొన్ని దానాలు చేస్తే మంచిది. ఎలాంటి దానాలు చేయాలంటే తేనె దానం చేయడం మంచిది బ్రాహ్మణులకు కూడా. అంటే బ్రాహ్మణులలో ఘనాపాటిలు ఉంటారు, పెద్ద పెద్ద విద్వానులు ఉంటారు. వాళ్ళు గణపనస చదవడం ప్రారంభిస్తే గడగడ గడగడ చదువుతారు, కానీ వాళ్ళ పాప ఆర్థిక పరిస్థితి తక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి తేనె దానం చేయడం మంచిది. అలాగే దూది, ఉప్పు ఇలాంటివి ఏవైనా సరే దానం చేయడం పుబ్బా నక్షత్రం వారికి మంచిది. దూది దానం చేయడం తీసుకోరు చాలామంది. అలాంటప్పుడు స్వచ్ఛమైన కాటన్ క్లాత్ ఏదైనా సరే, అంటే చేనేతలు చేసినటువంటిది ఏదైనా ఉంటే అలాంటి దానం చేయండి, చాలా మంచిది. కళాకారుల్ని గౌరవించేటప్పుడు ఏదైనా శాలువాలు కప్పడం కూడా ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి సహాయం చేస్తుంది. తేనె ఎందుకంటే చాలా కష్టం తేనె పుట్టడము, అది బయటికి రావడం. ఒరిజినల్ తేనెని మీరు వాళ్ళకి ఏదైనా మధుర పదార్థం ఇచ్చేటప్పుడు, లేదండి ఎండాకాలం షర్బతులు లాంటివి ఇస్తారు కదా, దాంట్లో తేనె కలపండి, ఒరిజినల్ తేనె కలిపియండి, అది కూడా చాలా మంచిది ఈ పుబ్బా నక్షత్రం వాళ్ళకి. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఏదైతే ఉందో, వీలైతే ఏదైనా దేవాలయానికి దేవాలయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి ఈ యొక్క ట్రస్టీ మెంబర్లు ఉంటారు కదా, దేవాలయాన్ని చూసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి దేవాలయ సంరక్షణార్థం ధనము కానీ ధాన్యం కానీ దానం చేస్తే మంచిది. ఎందుకంటే ఉత్తరా నక్షత్రం స్వతహాగా రాజు లక్షణాలు కలిగినటువంటి ఈ యొక్క నక్షత్రం. ఈ నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళకి సత్కరించిన, ఇలాంటి ధాన్యాలు దానం చేసిన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు.